లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. ఏపీలో ఎప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? చంద్రబాబు సీఎం, జగన్ సీఎం? ఖచ్చితంగా కామెంట్ చేయండి. తెలుగు వార్తా ప్రపంచంలో సుదీర్ఘకాలంగా తిరుగులేని ముద్ర వేసిన ఇద్దరు దిగ్గజ జర్నలిస్టులు ABN వెంకట కృష్ణ మరియు TV five సాంబశివరావులకు ఇప్పుడు కాలం ఇప్పుడు కాలంలో కూడా ఊహించని ఒక భారీ షాక్ తగిలిందనే వార్త ప్రస్తుతం రాజకీయ మీడియా వర్గాల్లో పెను సంచలనం సృష్టిస్తుంది. ఇన్నేళ్ల ప్రస్థానంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని తమదైన విశ్లేషణలు వార్తా ఛానళ్ల రేటింగ్ రేటింగ్లను శాసించిన ఇద్దరు సీనియర్ ఎడి ఎడిటర్లకు ఇప్పుడు ఎదురైన పరిస్థితి వారి కెరియర్లోనే అతిపెద్ద సవాలుగా మారుతుందని విశ్లేషకులు భావిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయ ముఖచిత్రం వేగంగా మారిపోతున్న తరుణంలో ఎప్పుడు అధికార పక్షాన్ని లేదా ప్రతిపక్షాన్ని తమ పదునైన ప్రశ్నలతో ఉక్కిరిబిక్కిరి చేసే వీరు ఇప్పుడు స్వయంగా రక్షణలో పడాల్సిన పరిస్థితి రావడం గమనార్హం. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం ఈ షాక్ కేవలం వృత్తిపరమైనది మాత్రమే కాదు, దీని వెనుక లోతైన రాజకీయ మరియు న్యాయపరమైన పరిణామాలు ఉన్నాయని తెలుస్తుంది. గత కొంతకాలంగా వీరిద్దరు నిర్వహిస్తున్న చర్చా కార్యక్రమాలు మరియు వారు వెలువరిస్తున్న అభిప్రాయాలు ఒక వర్గాన్ని కొమ్ము కాస్తున్నాయనే ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే అత్యున్నత స్థాయి నుండి వచ్చిన కొన్ని ఆదేశాలు లేదా కీలకమైన డాక్యుమెంట్లు వీరిద్దరిని ఉనికిని ప్రశ్నార్థకం చేసేలా ఉన్నాయని టాక్ నడుస్తుంది. ABN వెంకట కృష్ణ తన ఓపెన్ డెబిట్ ద్వారా ఎందరో రాజకీయ నాయకులు గుట్టురట్టు చేయగా ఇప్పుడు ఆయనకే తెలియని కొన్ని అంతర్గత విషయాలు బయటకు రావడం చర్చనీయాంశంగా మారింది. అదేవిధంగా సాంబశివరావు తనదైన శైలిలో చేసే విశ్లేషణకు అడ్డుకట్ట వేసేలా కొన్ని బలమైన శక్తులు తెరవెనుక పావులు కదిపినట్లు సమాచారం. ఈ భారీ షాక్ ప్రభావం కేవలం ఆ వ్యక్తులపైనే కాకుండా వారు ప్రాతినిధ్యం వహిస్తున్న ఛానల్ భవిష్యత్తుపై కూడా పడే అవకాశం ఉంది. సోషల్ మీడియా వస్తున్న కథనాల ప్రకారం వీరిద్దరికి సంబంధించిన కొన్ని పాత ఫైళ్లను ప్రభుత్వం తిరగదోడుతుందన్నది, త్వరలోనే వీరు విచారణ సంస్థల ముందు హాజరు కావాల్సి ఉంటుందని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. సాధారణంగా ఇతరులను ఇంటర్వ్యూ చేసే వీరు ఇప్పుడు సమాధానాలు చెప్ప చెప్పుకోవాల్సిన స్థితికి రావడం మీడియా రంగంలోనే ఒక పెద్ద కుదుపు అని చెప్పవచ్చు. రాజకీయ సమీకరణాలు మారిన ప్రతిసారి జర్నలిస్టులు ఇబ్బందులు పడడం సహజమే, కానీ ఇంతటి స్థాయి వ్యక్తులు ఇట్లాంటి షాక్ తగలడం మాత్రం అసాధారణం. ఈ పరిణామం వెనుక ఒక పెద్ద స్కామ్ ఉందా లేక కేవలం రాజకీయ కక్ష సాధింపు చర్యలా అనే కోణంలో చర్చలు జరుగుతున్నాయి. ప్రస్తుతానికి ఈ వార్తలు అటు ABN యాజమాన్యం కానీ ఇటు TV five యాజమాన్యం కానీ అధికారికంగా స్పందించలేదు. అయితే అంతర్ అంతర్గతంగా మాత్రం తీవ్రమైన మంతనాలు జరుగుతున్నాయని, లీగల్ టీమ్స్తో వీరు నిరంతరం సంప్రదింపులు జరుగుతున్నారని సమాచారం. వెంకటకృష్ణ మరియు సాంబశివరావు ఇద్దరు కూడా ధైర్యవంతులుగా పేరున్నప్పటికీ ఈ ఇద్దరి ఈసారి ఎదురైన షాక్ వీరిని వారిని గట్టిగానే దెబ్బ కొట్టిందని వారి సన్నిహిత వర్గాలు గుసగుసలాడుకుంటున్నాయి. తెలుగు రాష్ట్రంలో మీడియా స్వేచ్ఛ మరియు స్వేచ్ఛ గురించి చర్చ జరుగుతున్న తరుణంలోనే ఈ పరిణామం ఎటు దారి వేచి చూడాలి. ఒకవేళ ఈ ఆరోపణలు నిజమైతే తెలుగు మీడియా చరిత్రలో ఇది ఒక చీకటి రోజుగా మిగిలిపోవడమే కాకుండా భవిష్యత్తులో జరగ జర్నలిజం తీరుతెన్నులపైనే తీరుతెన్నులను మార్చేసే అవకాశం ఉంది. ఈ షాక్ నుండి వారు ఎలా కోలుకుంటారో లేదా ఇది వారి నిష్క్రమణకు దారితీస్తుందా అనేది రానున్న రోజుల్లో స్పష్టమవుతుంది.